వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండి ఆయన మిమ్మల్ని నడిపించాలని మీ కొరకు ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ప్రార్థన పైకి వెళ్తుంది, దేవుని యొక్క శక్తి కిందికి దిగొస్తుంది. ఎప్పుడైతే ప్రార్థన దేవుని సన్నిధిలో చేరుతుందో మన జీవితాల్లో, కుటుంబాల్లో దేవుడు కృపను ఇస్తాడు. అదే రీతిగా అద్భుతమైన కార్యాలు ఆయన జరిగిస్తాడు. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుస్తాం. యెషయా 49వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుతున్నా. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎన్ని పోరాటాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎంత భయంకరమైన పరిస్థితిలో ఈరోజు బ్రతుకుతున్నారు కదండి. నిజమే కదా. మీలో కొంతమందిని తట్టినప్పుడు, అడిగినప్పుడు ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా పోరాటాలే, శ్రమలే, యుద్ధాలే అని మీలో చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, మీ వల్ల కావట్లేదు, మీరు జయించలేకపోతున్నారు, మీరు పోరాడలేకపోతున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో మీతో యుద్ధము చేసే వారితో నేను యుద్ధం చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. అది ఆర్థికమైన యుద్ధమే కానివ్వండి, అనారోగ్యమైన యుద్ధమే కానివ్వండి, అప్పుల సమస్యలే కానివ్వండి, ఇంకా శత్రువు సాతానుతో యుద్ధమే కానివ్వండి, మీకు విరోధంగా ఏది అయితే రూపింపబడుతుందో దాంతో యుద్ధము చేయడానికి మీ వల్ల కావట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షమున ఉండి యుద్ధము చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన ప్రజల పక్షమున ఉన్నప్పుడు, ఆయన యుద్ధము చేసినప్పుడు తన బిడ్డలు మౌనంగా ఉండి ఆశ్చర్యంగా, అంటే ఆయన చేసే యుద్ధాన్ని కళ్ళార చూసి ఆయన నామాన్ని ఘనపరిచారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీతో ఎవరు యుద్ధం చేస్తున్నారు, ఏది యుద్ధం చేస్తుంది, అది వ్యాధియా, బాధైనా, సమస్యనా, ఏది నిన్ను కృంగదీస్తూ ఎదిగో నీతో యుద్ధానికి బయలుదేరుతుందో ఆ దానితో నేను యుద్ధం చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా.
దేవుడు నీ పక్షమున ఉండి ఇదిగో యుద్ధము చేయబోతున్నాడు, దాన్ని ఓడించబోతున్నాడు. అది ఏ సమస్య అయినా, ఏ కోర్టు కేసు అయినా, ఏ బలహీనత అయినా, ఏదైనా దాంతో దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. ఇదిగో నీకు దేవుడు జయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఆయన నీ పక్షమున ఉండి యుద్ధం చేయబోతున్నాడు. దేవుని ప్రజలు ఎదుటి పక్షమున దేవుడు ఉన్నప్పుడు వారికి దేవుడు జయాన్ని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, యెరికో ప్రాకారాలు చూడండి, ఎంత ఎత్తుగా ఎంత బలంగా ఉన్నాయి, కానీ అవి కూలిపోవడానికి కారణం దేవుడు వారి పక్షమున ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యొక్క ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ఇదిగో నువ్వు బాధపడద్దు, ఎందుకంటే ఆయన నీ పక్షమున ఉండి యుద్ధం చేయబోతున్నాడు. కాబట్టి ప్రతి దాంతో నీకు విరోధంగా రూపింపబడిన ఏదైనా దాంతో ఆయన యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఉదయకాలం మీ మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్నారు, నా దేవుడు నా పక్షము నుండి నాకు విరోధంగా ఉన్న వారితో యుద్ధము చేయబోతున్నాడు. సాతానైనా, వ్యాధి అయినా, అప్పు సమస్య ఏదైనా దాంతో నా దేవుడు యుద్ధము చేసి నాకు విజయాన్ని ఇస్తాడని నమ్ముతున్న నీ బిడ్డల జీవితంలో తండ్రి అద్భుతాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.